గోవింద పాల్గొండ పదహారు వీధాలు మెరవన తిరిగింది పాల్గొన్నాలో గోవింద రాగమానాయుడు రత్తల పైన కొలువ తీరినాది. అరే
తలారి ఎంత చక్కటి దేవత ఉంది ఈ ఊరిలోన, ఈ పాల్గొండలోన. పార్వతీ పరమేశ్వరులాగా మెరువన వస్తుంది ఈ ఊరిలోన. కైలాసంలో పార్వతీలాగా మెరువన వస్తుంది ఈ ఊరిలోన. అటు కాయి దిసి పోరమెసటి ఎవ్వరు లేరురా ఈ ఊరిలోన. తలారి ఏయ్ తిండిపోతున్నాయి అల్లారా.
ఏంపా?
తలారి అక్కడ వస్తున్న రథానికి ఏమిరా నడి బజార్లో వస్తుండగా ఎవరు గాని కాయ తీసుకర్ప ఏయడం లేదు, ఎత్తి ముక్కడం లేదు.
అవును అవును అవునుపా, వీళ్ళకి భక్తి మార్గం తెలియనట్టు ఉన్నది.
ఏమి తలారి? అవునా?
మనమైన కాయగుట్టి కర్పూరం ఇచ్చి ధనప్రవణం చేసి ఈ ప్రజలకు ముక్తి వచ్చేట్టుగా చేద్దాంపా.
అలాగేరా, ఇప్పుడే ఆ యొక్క రథానికి కాయ తీసుకొని పోరు మెద్దమ్మా.
అలాగనే పా.
తలారి
ఏంపా?
అగబెట్టిస్తానా?
అయ్యా అగ్గిపెట్టా, అగ్గిపెట్ట
కాయ తీసుకొని పోరమ తీసే రాఘవలారెడ్డి ఇప్పుడు అటు వచ్చే రథం ఎదురు వచ్చును రాఘవలారెడ్డి ఇప్పుడు. అటు కాయ తీసుకొని పోరమేసను రాఘవ తలారి రథానికి కాయ తీసుకొని పోరుమేగా హార్తీగా నన్ను చూడగానే ఈ ఊర్లో ప్రజలు చూసి నవ్వడం కారణమేమి? రథంలో దేవత లేదు, మాయమై వెనక్కి వెళ్ళిపోతున్నది. ఏమిరా
నాకు మటుకు ఏం తెలుసుప్పా.
తలారి, ఈ ఊర్లో మొత్తం ప్రజలందరూ విచారించారు.
అలాగనే ఆహా అడిగి విచారించిందనప్పా.
ఎందుకు నవ్వడం కారణమేమి? వెళ్ళా
నో రైతులేనా నో ఈ ఊరేనా మీదే?
ఓయ్ ఈ ఊరే.
మేము ఒక దేవునికి దండ ప్రమాణం చేసి కాయ కొట్టు కట్టుకోరు మేము మీరంతా అలా నగ్గిందే ఊరిదా మాది ఊరుగుండాపురి పట్టణం.
యా ఊరు మంది మంది ఏమి ఇక్కడ వచ్చిందే?
ఎద్దుల కోసం వచ్చినాం.
ఎద్దులకు వచ్చిన వాళ్ళు ఎద్దులు తీసుకుని కొత్త మూసుకుని ఊరికి పోవాల. ఈ వీటిలో ఆడవాళ్ళు దండ పెడితే నక్కుని ఉంటారా?
ఏమో మేము దండ ప్రమాణం చేసిన దేవత
ఆహా, దేవత దేవత కాదు, ఆడబిడ్డకి దండ పెట్టింది మీరు.
దేవత ఆడబిడ్డ ఎవరమ్మా?
ఆమె శీలం చిన్నారెడ్డి శీలం ఉండబోతే వారు వారు శనివారం ఒక పదులతో కదా దేవుడు ఆడబెట్టి కూర్చుంటే ఆమె దేవుడు వస్తా అంటే దేవుని దండ పెట్టినారు కుక్క.
అయ్యా సి టీంలో అమ్మ ఎల్లమ్మ కాడ మంత్రం పిచ్చుకొని పో. నల్ల నల్లగంగమ్మ తాన
ఏలరా
ఏందో వా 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 అంటే అంటే ఏమన్నా బాగలేదేమోనే.
ఏ కొండమ్మ కూతురు చిన్నమ్మరా.
ఆహా అట్లా జరిగిందే పొరపాటు.
అట్లా అయిపోయింది పొల్ల.
చాలా కొడుకున్న లడ్డుంటే పెట్టుకున్నాడు.
బాగుండవా?
ఓ రెడ్డి,
తలారి, ఏమిరా
మనం దండ ప్రమాణం చేసింది దేవత కాదంటప్పా.
దేవత కాదా?
కాదంట.
మరెవరు తలారి? రేయ్ ఎక్కడా?
దేవత కాదంటే మనం దండ పెట్టింది
మరెవరు? రే ఏమి నీకు వచ్చినది?
దేవుడు కాదంటప్పా.
ఇంకెవరు అంటున్నది?
ఎవరు ఆడదంటప్పా.
ఆడదా తలారి? యువతిరా హాయా జాతి యువతిరా తలారి సారి బారిలో చులకన చేసిన అడగారా తలారి బాట అడగారా.
పెద్దవాడిని గౌరవించగల తమ తిప్పికి పోయినది. అడగారా తాలారి వాడ అడగారా. తలారి యువతరది, దాని ఊరేది, దాని నామాంకితం అడిగి విచారించావా?
అడిగినప్ప ఎవరో పాలుగుండ పరిపాలన మేలుతున్న శీలము కొండమ్మకు చిన్న నాగిరెడ్డికి ఆరు మంది చందన ఒక ఆడబాలకి జన్మించగా ఆమెను ఈ ఊరు ప్రజలంతా దేవతను మెరవందిస్తుంటే మనమే ధన ప్రమాణం చేసినామంట.
యువతరది శీలమూల ఆడబిడ్డ.
అవును
తలారి శీలమూల ఆడబిడ్డ అంటున్నావు, పేరు శీలమ్మ కొండమ్మ.
అవును అవునుపా.
కొండమ్మ అనే ఒక్కరే ఉన్నారు, ఇరువురు ఉన్నారా?
ఇద్దరుండంట. మొన్న ఒక మూడు రోడ్ల లారీ కింద దూరేసింది,
అయ్యా
అవునా?
ఉండేది ఒక ఎమ్మె.
ఇంకో కొండమ్మ ఉంది, వారి పుట్టినిల్లు
మన ఊరుగుండలే అంటపా.
మణిమాల కొండ. తలారి అయితే ఆమె ఎవరు కాదు, స్వయాన నా చెల్లెలు. నా చెల్లెలు కూతురికి ఇంత అందమైన అమ్మాయి ఉన్నదా?
ఏమో నాకు తెలియదు పా, నాకు ఎట్లా తెలుసా?
తలారి రెడ్డి రెడ్డి దేశారెడ్డి అనిపించుకొని హరిగా సారులకు శిరస్సు వంచి నమస్కరించి అవమాన పాలైతుంది.
అవమానం గొర్రెల పల్లె బగిసినం అయిపోతుంది.
అవురా,
ఒకరన్నా ఇంత అవమానం అయిన చట్టు ఒక లడ్డుంటి తెచ్చి ఇచ్చింటే ఏం పోయినా
నీ జ్ఞానికి వచ్చేయాలరా నీ లడ్డు లడ్డు. ఆడదానికి శిరస్సు వంచినంత నేను చేస్తుంటే లడ్డు.
ఏమో చెప్పు, కోపమించుకోవద్దా,
తలారి ఎక్కడ అవమానం జరిగినామో అక్కడ ప్రతీకార తీరవలను.
తీర్చుకోవాలా.
తలారి నా చెల్లెలు కూతురు నాకేమవుతుంది?
స్వయన మేనకోడలు
మేనకోడలు. వచ్చేటప్పుడు నా భార్య ఒక మాట చెప్పినది, కుమారుడికి ఒక మంచి సంబంధం చూసిరామంది కదా.
చెప్పింది. కొంచెంసేపులుండా బ్యాగులో మాత్రలు పెట్టిందని తెచ్చుకొని వస్తా.
ఏమే లే ఎలా ఎలా మతంలో
అప్పుడప్పుడు రెడ్డికి మాత్ర వేయని చెప్పింది పైమ్మ. ఇప్పుడు వేసుకుంటే బాగా పనిచేస్తుంది.
నరుకుతానయ్యాలా రైట్లా
తిరునాళ్ళ పొద్దురా దండిగా నరికిన కోతులు
వెతమ నా కొడక.
ఏంటంటే నిజాలు చెప్పినా రంపులకు వస్తారు నా మీదకి.
ఈ పోతుని ఎప్పుడు నరికేదా?
తలారి అయితే నా చెల్లెలు కుమారి కూతురును నా కుమారుడికి పెళ్లి చేసుకుంటే బాగానే ఉంటుంది. కానీ వారి కొలిసేది హరిమతము, మనం కొలిసేది శివమతం కదా. మతములు విరోధమైన నా చెల్లెలు ఒప్పుకుంటుంది నా పెళ్లికే?
అంతేనా నీ సందేహము?
అవురా?
పగేటి ఒడ్డుకు పోయి నామాలు తుడిచేసి దాసనామాలు పెట్టుకొని మేము కూడా హరినే కొలుస్తున్నాము, హరినే సంకీర్తనం చేస్తున్నాము అని చెప్పి లాలిచ్చి బేలిచ్చి ఉబ్బిచ్చి ఏందో ఒకటి చేసి నా ఇరవై రెండు సంవత్సరాల నుంచి రాని పశువు కుంకుమ చీర రేకి పశువు ఏందేందో జాకెట్ అంటే రైజరు బిల్లేడు
ఏయ్ అదేంటిరా?
అయిపు గడ్డం తీసుకోను చిన్నాగిరెడ్డికి
తలారి, నువ్వు చెప్పింది బాగుంది గిని.
ఎత్తుకొని పోతే ఆమె చూసి ఉబ్బి మెప్పి మా ఆయన వచ్చినాడు ఎన్నడూ రానోడు అని చెప్పి నేనే ఖచ్చితంగా పెళ్లి కొప్పుకుంటుంది.
శబాస్రా,
నువ్వు ఒక మాట చెప్పు, నేను నాలుగు మాటలు ఎగేసి పెళ్లి కొప్పించే బాధ్యత నాదే.
ఈ రోజు మంచి మాట చెప్పావురా. తలారి, ఇప్పుడు నా చెల్లెలి మేడకు పదం. ఇరవై ఏళ్ళ నాటి పుట్టింటి సామాగ్రి తీసుకో రా.
పోదాము.
అలాగే పదమా?
అప్పుడు ఆమె చూసి గమ్మున మా ఆయన వచ్చినాడు అని బిడ్డని ఏమన్నా వచ్చింది అంటుంది. నువ్వు చిన్నగా ఒక మాట చెప్పు, నేను నాలుగు మాటలు ఎగేస్తాగా.
ఓకే ఓకే రా, సరే సరేరా.
పర్వాలేదమ్మా, మీ అన్న బాగా బుద్ధిగా ఉన్నాడు.
అవురా
యారు రెండు వచ్చి నలభై వేలు అప్పు తేలిన్లా, అప్పు చేసిండ్లా.
ఇదిరా
మీ వదిన కూడా బ్యాంకులో ఉన్న కమ్మలు తెచ్చి ఇచ్చేసినాడు, తెచ్చి ఇచ్చేసినాడు.
లే చెప్పకూడదురా. అంటే నా చెల్లెలు అడిగితే చెప్పు, అడగకపోతే చెప్పద్దు.
బొట్టు చేయని కూడా కొదవ పెట్టిందని చెప్పి.
ఏరినే నేను పోయి మళ్ళీ విధమ నా కొడుక.
ఏమిటిగా నువ్వు నేను బస్సు ఎక్కుతానేదా?
తలారి, ఇప్పుడు నా చెల్లెలు మేడకు పోదామరా. పూల పండ్ల పుట్లగా రాఘవలారెడ్డి నీకు. తలారి, ఎంత సుందరంగా నా చెల్లెలు మేడ.